జయం. ఎట్లా పైకొస్తారు పిల్లలు? ఏ తల్లిదండ్రులు జాగ్రత్త పడి, ఏ తల్లిదండ్రులు పగలనక రాత్రనక కష్టపడి బిడ్డలను దగ్గర పెట్టుకుని జాగ్రత్త పడుతున్నారో వారి బిడ్డలు ప్రయోజకులు అవుతారు, అవుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతే బిడ్డలు ప్రయోజకులు అవుతారా? మీ దారిన మీరు వెళ్తే వాడి దారిన వాడు వెళ్తాడు. అందుచేత you have to. ఇక్కడ అంటున్నాడు, మా దినములు లెక్కించుట మాకు నేర్పము. మిమ్మల్ని అందరితో ఈ మాట చెప్పాలనుకుంటున్నాను నేను. మా దినములు చెప్పండి, లెక్కించుట మాకు నేర్పము. ఏమి నేర్చుకోవాలంట? సేవకులు ఏమి నేర్చుకోవాలి? మన దినములు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నేనేమి చేశాను అని మనం నేర్చుకుంటే గొప్ప పని జరుగుద్ది. హల్లెలూయా. అంతేనా కాదా? ఇవాళ నాలుగున్నరకే లేచా నేను. మరి మోపిదేవి మీటింగ్ పెట్టాం, హాస్టల్ మీటింగ్, అదంతా చేసాం. మళ్ళీ మోపిదేవి వెళ్ళి ఆరాధన జరిగించి మంచి వర్తమానం అందించి బల్ల కార్యక్రమం చేసి మళ్ళీ అక్కడి నుంచి పడతాలేస్తా గుడివాడ వాళ్ళు వెళ్ళిపోవాలి, అక్కడే ఉన్నారంట. మా మేడం గారు వాళ్ళు జాయిన్ అయ్యారు హై స్కూల్లో, కొత్త హెచ్ఎం గారు. మిస్ అయ్యాం ఆ ఒక్క ప్రోగ్రాం. అక్కడికి వెళ్ళి గుడివాడలో చర్చ్ ఓపెన్ చేసి మళ్ళీ మొవ్వకొచ్చి గంటకు పైగా వర్తమానాన్ని అందించి బల్లకర కార్యక్రమాన్ని జరిగించి మళ్ళా ఒక అర్ధగంట కూర్చుని వెళ్ళి అదంతా క్లీన్ చేసి పడతాలేస్తే ఇక్కడ పరిగెత్తుకొచ్చాం. పని జరుగుద్దా జరగదా? నిశ్చయంగా జరుగుద్ది. మీరందరూ దినములు లెక్కించుకుంటూ, ఇదిగో ఈ వారంలో నేను ఈ పోర్షన్ అంతా చదివేయాలి, ఈ వారంలో ఇన్ని లెక్కలు చెయ్యాలి, ఈ వారంలో నేను ఈ నోట్స్ అంతా కంప్లీట్ చేయాలి. పెద్దోళ్ళు చూడండి, అక్కడ పెద్ద ఆయన చెప్పారు మా తాతయ్య గారు కట్టించారని. మరి పెద్దలు మన కొరకు ఇవన్నీ ఏర్పాట్లు చేశారు. వీళ్ళేమో లోపలికి వెళ్ళి చెప్పండి బెంచీల మీద ఆటలు ఆడుకుంటున్నారు, సెల్ ఫోన్లు ఎత్తుకెళ్ళి. హై స్కూల్లో సగం మంది పిల్లల దగ్గర సెల్ ఫోన్లు, కాలేజీలో సగం మంది పిల్లల దగ్గర సెల్ ఫోన్లు. మనమేమో నానా తిప్పలు పడి వాళ్ళని బడికి పంపిస్తే ఎట్లా పైకి వస్తావు? నువ్వు పైకి రావాలంటే, నువ్వు దీవించబడాలంటే నీ దినములను నీవు లెక్క పెట్టుకోవాలి, లెక్క పెట్టుకోవాలి. ఈ నెలలో ఏం చేశాను, ఈ వారంలో ఏం చేశాను. ఇంకా శ్రేష్టమైన సంగతి ఏంటో తెలుసా? ఈ రోజులో ఈ గంటలో ఏం చేశాను. ఈ గంట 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 గంట, కనీసం రోజులో ఒక పదిహేను గంటలు మీరు కష్టపడితే ఎందుకుంటుంది పేదరికం?
చెప్పండి. వాళ్ళని పట్టుకు తిడుతున్నారు. మా తాత ఒకడు ఉండేవాడండి, పెద్ద వేస్ట్ క్యాండిడేట్, ఆడు మా పొలాలన్నీ అమ్మేశాడు. ఆడు అమ్మితే అమ్మాడు, నీకేం రోగం? రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి, పని చేసుకోలేవు, కష్టపడలేవు. ప్రభుత్వం ఇచ్చే అవకాశాలన్నింటినీ వాడుకుని కష్టపడి పని చేసుకుంటే ఎన్నో అవకాశాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. మా దినములను లెక్కించుట మాకు నేర్పుము యెహోవా, తిరుగయ్యా. చూసారా, మోషే కంట దేవుడు అటు తిరిగాడంట. అయ్యా తిరుగయ్యా, తిరుగయ్యా. ఎంతవరకు? దేవుడు కాదంటే మనం ఏమన్నా చేయగలమా మోషే? ఏమి. కొంతమంది ఇక్కడ నిరుత్సాహ స్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే దేవుడు మీకు విముఖుడైపోయాడేమో. దేవుని వైపు తిరుగు, అయ్యా నన్ను చూడయ్యా. ఇందాక బిడ్డలు చక్కగా పాడారు కదా, చాలా సంవత్సరాల తర్వాత రాణిమ్మ వచ్చింది, సంతోషం. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు.